Welcome to my YouTube channel Ramesh online. మీ ఆదాయ పన్ను రిటర్న్స్ ITR రిఫండ్ ఇంకా రాలేదా? అయితే ఇలా చేయండి. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఆదాయ పన్ను రిటర్న్స్ ITR దాఖలు చేసిన తర్వాత వాపసు జాప్యం అనేది ప్రస్తుతం చాలామంది పన్ను చెల్లింపుదారులను ఇబ్బంది పెడుతున్న సమస్య. అలాంటి వారికి వాపసు డబ్బు ఎప్పుడు వస్తుంది, రీఫండ్ ఆలస్యం అయితే ఏం చేయాలి అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఎలక్ట్రానిక్ వెరిఫికేషన్ కోడ్ ఈవీసీ ద్వారా లేదా సెంట్రల్ ప్రాసెసింగ్ సెంటర్ సిపిసి దగ్గర సంతకం చేసిన ITR విని సమర్పించడం ద్వారా పన్ను చెల్లింపుదారు తన ITR ధృవీకరణ ప్రక్రియను పూర్తి చేయకపోతే వాపస్ ప్రక్రియ ఆలస్యం కావచ్చని అధికారులు అంటున్నారు. అంతేకాదు, పన్ను చెల్లింపుదారు రిటర్న్స్ దాఖలు చేసిన తేదీ నుంచి ముప్పై రోజుల లోపు రిటర్న్స్ను ధృవీకరించాల్సి ఉంటుందన్నారు. ఈ నేపథ్యంలో ఆదాయ పన్ను రిటర్న్లను ITR ప్రాసెసింగ్ చేయటం జాప్యం కారణంగా కూడా రీఫండ్లు ఆలస్యం కావచ్చని తెలిపారు. ఐటీఆర్లోని వ్యత్యాసాలు, ఆదాయంలో మార్పులు, బ్యాంకు ఖాతా సమాచారంలో లోపం, పాన్ వివరాల్లో లోపం మొదలైనవి కూడా వాపస్ జాప్యానికి కారణం కావచ్చని అధికారులు చెబుతున్నారు. ఇవి కాకుండా ట్వంటీ సిక్స్ ఏఎస్ ఏఐఎస్తో ఆదాయం సరిపోలకపోవడం వంటివి కూడా వాపస్ ఆలస్యానికి దారితీయవచ్చన్నారు. ఇలాంటి నేపథ్యంలో ఆదాయ పన్ను శాఖ రిఫండ్లను జారీ చేసే ముందు ఆదాయ పన్ను రిటర్న్లలో వివరాలను ధృవీకరించడానికి లేటెస్ట్ టెక్నాలజీని ఉపయోగిస్తుందని అధికారులు తెలిపారు. అయితే దానికోసం ఇలా చేయండి. రీఫండ్ పొందడంలో జాప్యం జరిగితే ముందుగా మీరు ఆదాయ పన్ను ఈ ఫైలింగ్ పోర్టల్లో మీ యొక్క ఖాతా స్థితిని, అకౌంట్ స్టేటస్ను తనిఖీ చేయాలని అధికారులు సూచించారు. అది ప్రాసెసింగ్ ప్రస్తుత దశ, మీ దృష్టికి అవసరమైన ఏవైనా సమస్యల గురించి మీకు సమాచారాన్ని అందిస్తుందన్నారు. ఆలస్యం గురించి వివరించబడకపోతే మీరు ఈ ఫైలింగ్ పోర్టల్లోని ఇరిడ్రెస్సల్ విభాగం ద్వారా ఫిర్యాదులు చేయవచ్చని సూచించారు. లేదంటే అప్డేట్ల కోసం సిపిసి హెల్ప్ లైన్ను కూడా సంప్రదించవచ్చన్నారు. బ్యాంకు ఖాతా సరిగ్గా సరిపోలకపోవడం వల్ల రిఫండ్ విఫలమైతే ముందుగా ఆదాయ పన్ను పోర్టల్లో మీ బ్యాంకు వివరాలను అప్డేట్ చేసుకోవాలి. ఆ తర్వాత పన్ను రీఫండ్ను మళ్ళీ జారీ చేయాలని అభ్యర్థించాలి. ఆదాయ పన్ను రీఫండ్ రీఇష్యూ కోసం ITR ఈ ఫైలింగ్ పోర్టల్లోకి లాగిన్ అయ్యి సర్వీసెస్ ట్యాబ్లోకి వెళ్ళి రీఫండ్ ఇష్యూ బటన్పై క్లిక్ చేసి అభ్యర్థించాలని అధికారులు సూచించారు. దీని తర్వాత మీరు రీఫండ్ని స్వీకరించాలనుకుంటున్న బ్యాంకు ఖాతాను ఎంచుకోవాల్సి ఉంటుంది.
మీ బ్యాంకు ఖాతా ఒకవేళ ధృవీకరించబడకపోతే ముందుగా దాన్ని ధృవీకరించబడాలి. ధృవీకరించడానికి ఆధార్, ఓటీపీ, ఈవీసీ లేదా డిఎస్సి వివరాలను ఎంచుకోవాలి. ఆదాయ పన్ను శాఖ మిలియన్ల కొద్ది రిటర్న్లను ప్రాసెస్ చేస్తున్న నేపథ్యంలో పలు పలువురు పన్ను చెల్లింపుదారులకు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం చివరి నాటికి ఈ పని పూర్తి కావచ్చని అధికారులు అంటున్నారు. ఓకే మిత్రులారా, ఇది ఈనాటి సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.